గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు పూర్తి స్థాయిలో ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రజాభవన్లో అధికారిక నివాసంలో భేటీ కాబోతున్నట్టుగా కూడా చాలా క్లియర్ కట్ గా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గతంలో ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినటువంటి పరిస్థితి, ట్విట్టర్లో ట్వీట్ చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. మన రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కొన్ని చర్చలకు సంబంధించిన విషయంలో కానివ్వండి, లేకపోతే సమస్యలకు సంబంధించిన అంశంలో పరిష్కారానికి మనం కలిసి కూర్చుందాం, కలిసి మాట్లాడుకుందాం, సమస్యలను పరిష్కారం చేసేటటువంటి రీతిలో ముందుకెళ్దామంటూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా రేవంత్ రెడ్డికి లేఖ రాసిండు. ఆ లేఖకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో తను అనేక సార్లు ఇటు చంద్రబాబు నాయుడుతో మాట్లాడదాం అనేటటువంటి ప్రయత్నాలు కూడా గతంలో చేసిన, అయినప్పటికీ కూటమి ప్రభుత్వం ఫామ్ అయిపోయిన తర్వాత సో కొంత సన్నిహితం ఉన్నది, గతంలో ఇద్దరు కలిసి పనిచేసినటువంటి వ్యక్తులు కాబట్టి సో కూర్చొని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్య పైన సార్ట్అవుట్ చేసుకుందాం. గతంలో ఇటు కేసీఆర్ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు అనేక అరాచకాలు చేసిరు, అనేక అవినీతికి పాల్పడ్డారు. వాళ్ళు చేసినటువంటి విధ్వంసాన్ని ఏ విధంగా మనం ప్రారంభోలాలి, వాళ్ళు చేసినటువంటి అరాచకాన్ని ఏ విధంగా మనం ఖతం చేయాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి దశలో అభివృద్ధి బాటలో నడపాల్సినటువంటి అవసరం పూర్తి స్థాయిలో మనకు ఉందంటూ కూడా చాలా క్లియర్ కట్గా ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అధికారిక నివాసం అంటే ప్రజాభవన్లో ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు సమావేశం ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజు భేటీ జరుపుతున్నటువంటి సిచ్యువేషన్, ఆ భేటీలో ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు రావచ్చు, అసలు ఏం జరగబోతున్నది ఎప్పుడు కూడా మనం చూడలేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి కేసీఆర్ వాళ్ళ ఇంట్లో కలిసింది తప్ప ప్రగతి భవన్ కు తను ప్రైవేట్ మీటింగ్కి వచ్చినటువంటి సిచ్యువేషన్ చూస్తాం మనము. ఏది అధికారికంగా అంటే రాష్ట్రాలకు సంబంధించినటువంటి చర్చ పెట్టుకుందాము, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం మాట్లాడుకుందాము, మన రాష్ట్రానికి సంబంధించిన కొంత గతంలో జరిగినటువంటి అంశాలు కానివ్వండి, లేకపోతే కొన్ని గొడవలు సృష్టించినట్టు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా రెండు రాష్ట్రాల మధ్యన ఒక వైరం ఏర్పడినటువంటి పరిస్థితి, గొడవలు ఏర్పడినటువంటి పరిస్థితి. ఎలాంటి గొడవలు లేకుండా అన్నదమ్ములు లెక్క మళ్ళీ ఈ రాష్ట్రాలు మంచిగా కలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది, ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు పోదాం అనేటటువంటి ఆలోచనతో మరోవైపు కేసీఆర్ చేసినటువంటి అరాచకం, మరోవైపు అటు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, వాళ్ళు చేసిన అక్రమాలు, వాళ్ళు చేసినటువంటి అవినీతి, వాళ్ళు చేసినటువంటి విధ్వంసాల పైన కూడా పూర్తి స్థాయిలో ఈరోజు చర్చ మీదకి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉందనేటటువంటి అంశం వినబడుతున్న పరిస్థితి. అసలు ఏం జరగబోతుంది, ఆల్రెడీ భేటీ స్టార్ట్ అయిందనేటటువంటి చర్చ వినబడతా ఉంది. ఆ భేటీలో ఏం జరుగుతా ఉంది, ఆ భేటీలో జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది ఓసారి ఆంధ్రాకి సంబంధించిన విషయంలో నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నారు. తర్వాత తెలంగాణ పొలిటికల్ టాపిక్స్ మాట్లాడడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ మా వలి అన్న లైవ్ లో ఉన్నటువంటి పరిస్థితి. సో వలి అన్న, అసలు తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రావడాన్ని ఎట్లా చూడొచ్చు? తర్వాత కార్తీక్ అన్న ఎట్లా చూడొచ్చు మనం ఈ సిచ్యువేషన్ని? ఎప్పుడు కూడా మనం ఈ దశ చూడలేదు. ఎప్పుడు కూడా పక్క రాష్ట్రం నుండి ముఖ్యమంత్రి వచ్చి ప్రజాభవన్లో, I mean అధికారిక నివాసంలో కూర్చొని మరి వాళ్ళు మాట్లాడడము, రాష్ట్రాల గురించి చర్చించడము ఎక్కడ కూడా జరగనటువంటి సిచ్యువేషన్. కానీ రెండు రాష్ట్రాల మధ్యన జరుగుతున్నటువంటి పరిస్థితి ఏ విధంగా చూడొచ్చు కార్తీక్ అన్న? ఎట్లా మనం అనాలిసిస్ చేయవచ్చు ఈ అంశాన్ని?
వాస్తవానికి తిరుపతి, గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ అధికారికంగానే ఇరు రాష్ట్రాల సీఎంలుగా భేటీ అయ్యారు. తెలుగు రాష్ట్రాల మధ్య సమస్యను పరిష్కరించుకోవడం కోసం మేము కూర్చున్నామని చెప్పారు. బట్ వాళ్ళు ఎవరి వాదనలో వాళ్ళు ఉన్నారు తప్ప రాజకీయంగా వాళ్ళు కలిసి ఉన్నారు, వ్యాపార పరంగా వాళ్ళు కలిసి ఉన్నారు, ఆర్థికంగా వాళ్ళు కలిసి ఉన్నారు. కానీ రాష్ట్రాల ప్రజల మనోభావాల విషయంలో ఎవరి వాదనలోనే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడూ సయోధ్యగా తెలుగు రాష్ట్రాలను ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ మధ్య ఉన్నటువంటి సమస్యలు, తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి ఏ రోజు అనుకోలేదు. మళ్ళీ రాజకీయంగా ఒకరికొకరు సపోర్ట్గా ఉన్నారు, వ్యాపారాలు కలిసి చేశారు. చంద్రబాబు నాయుడు ఓడించడం కోసం కేసీఆర్ ప్రయత్నం చేశాడు, ఇక్కడ కేసీఆర్ని మళ్ళా గెలిపించడం కోసం జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేశాడు. ఇద్దరు డబ్బులు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకున్నారు, లిక్కర్ వ్యాపారం కలిసి చేశారు. ఇవన్నీ కలిసి చేసినప్పటికీ కూడా రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాల విషయంలో మాత్రం ఎవరు క్వాలిటీగా వ్యవహరించారు కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి. పైగా రాష్ట్రాన్ని రెచ్చగొట్టి, ఆ మనోభావం రెచ్చగొట్టి ఇక్కడ కేసీఆర్ లబ్ధి పొందాలి, అక్కడ జగన్మోహన్ రెడ్డి లబ్ధి పొందాలి అనే తీరులో నాగార్జున సాగర్ దగ్గర పోలీసులు మోహరింపజేసి పోలీసులు ఒకరికొకరు కొట్టుకునేటట్టు కూడా చేశారు. అంటే ఒకవైపు ఏమో కోఆపరేటివ్, ఇంకోవైపు ఏమో కొట్టుకున్నట్టు నటించి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల మనోభావంతో రాజకీయం ఆడుకోవటం గతగా 5 సంవత్సరాల కాలం నడిచింది. అది వాస్తవానికి 2014లో ఆంధ్రప్రదేశ్ రెండు ముక్కలుగా తెలంగాణగా ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాల కాలమైంది. కానీ విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు ఇప్పటికీ అమలు కాలేదు. ఇప్పటికీ రెండు రాష్ట్రాల మధ్య సయోధ్య వాతావరణం, ప్రజలుగా సయోధ్య వాతావరణం ఉంది, ప్రజలు చాలా బాగున్నారు. తెలంగాణ ఆంధ్ర ప్రజలు ఏ రోజు వాళ్ళు కొట్టుకున్నది లేదు, మనస్పర్ధలకు పోయింది లేదు, విభేదాలు లేవు, ఆ భావన పోయింది. ఇద్దరూ తెలుగు ప్రజలుగా కలిసిపోయారు. కానీ ప్రభుత్వాల మధ్య మాత్రం గ్యాప్ ఎప్పుడూ ఉంటూ ఉంది. ఎందుకంటే సెంటిమెంట్ని, భావోద్వేగాన్ని వాడుకొని రాజకీయం చేసుకుందాం అనుకునే రాజకీయ ఆశావాదులు ఉన్నారు కాబట్టి అది ఇంతకాలం నడిచింది. ప్రజల మధ్య సయోధ్య ఉన్నప్పటికీ కూడా రాష్ట్రాల మధ్య సయోధ్య లేకుండా, రాష్ట్రాల మధ్య గందరగోళ వాతావరణం ఉండే రకంగా విభజన సమస్యలు పరిష్కారం కాకుండా ఎవరి వాదన ఎవరి పట్టుకున్న కుందేలకు వాళ్ళే రెండు కాళ్ళు అన్నట్టు వ్యవహరించారు. దానికి కారణం ఏంటంటే కేసీఆర్ వైఖరి, జగన్మోహన్ రెడ్డి వైఖరి. ఇంకొక విషయం నేను క్లియర్గా ఇక్కడ మీకు చెప్పాలి. ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా అయిపోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రకమైనటువంటి రాజకీయ సారూప్యత ఉన్న నాయకులు. ఎందుకంటే రేవంత్ రెడ్డి టీడీపీలో పనిచేసిపోయిన వ్యక్తే, సో చంద్రబాబు గారికి బాగా దగ్గరగా ఉండే వ్యక్తే, ఆయన అభిమానించే వ్యక్తే. ఒక రాజకీయ సారూప్యత. వాస్తవానికి ఈయనేమో ఇండియా కూటమిలో ముఖ్యమంత్రి వ్యక్తి, ఆయన ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వ్యక్తి. అయినప్పటికీ కూడా ఈ రెండు కూటములు వేరు, ఈ రెండు లక్ష్యాలు వేరు, రెండు దారులు వేరు. రేవంత్ రెడ్డి ఒక దారిలో ఉన్నాడు, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని పనిచేస్తూ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తగా. ఇంకోటి నరేంద్ర మోడీని ఇలా ప్రధానమంత్రిగా నిలుపుదల చేసి ఎన్డీఏ సర్కార్ అధికారంలో ఉండటంలో కీలక భాగస్వామిగా ఉన్న చంద్రబాబు నాయుడు మరోవైపు. కానీ రాజకీయంగా పొలిటికల్గా వీళ్ళిద్దరి దారులు వేరైనా ఒక భావసారూప్యత ఉన్నటువంటి వ్యక్తులుగా రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కలుస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా ఒకటి రాష్ట్రాల పరంగా మంచి జరిగే అవకాశం ఉంది, రెండు రాజకీయ చర్చలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకటి రాష్ట్రాల పరంగా ఉన్న సమస్యల మీద ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, మీడియా కావాలని భావోద్వేగం నచ్చుకుంటే ప్రయత్నం చేస్తుంది. ఏం చేస్తుంది మీడియా? మెయిన్ స్ట్రీమ్ మీడియా, అటు జగన్మోహన్ రెడ్డి మీడియా కానీ ఇటు కేసీఆర్ మీడియా కానీ కావాలని భావోద్వేగం లేపే ప్రయత్నం చేస్తుంది. ఒకటి టీటీడీలో ఆస్తులు అడిగే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేయబోతున్నాడని చెప్తుంది, హైదరాబాద్లో ఆస్తులు అడిగే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేయబోతున్నాడని చెప్తుంది, హైదరాబాద్లో మాకు భాగం కావాలని చంద్రబాబు నాయుడు అడగబోతున్నాడు అని చెప్పేసి ఈ మీడియా ప్రచారం చేస్తుంది. కృష్ణపట్నం అంటే పోర్టుల్లో భాగం కావాలని చెప్పేసి రేవంత్ రెడ్డి అడగబోతున్నాడని ప్రచారం చేస్తుంది. ఇప్పటి వరకు అఫీషియల్గా ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అంశాన్ని మేము ప్రస్తావిస్తున్నామని చెప్పలేదు. అయినా ఎవరికి ఇష్టం వచ్చిన లీకులతో వాళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే వీరిద్దరి మధ్య సయోధ్య వాతావరణం కుదరకూడదు, భావోద్వేగం రెచ్చగొట్టాలి, ప్రజల మనోభావం రెచ్చగొట్టాలి, ఇరు రాష్ట్రాల ప్రజల మనోభావం రెచ్చగొడితేనే తమ పబ్బం గడుస్తుంది అనుకున్నటువంటి వ్యక్తులు కావాలని అబద్ధపు, అసత్యపు, మూర్ఖపు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ ఒక సాహిత్య కోరినటువంటి విభజన చట్టంలో ఉన్న అంశాలు, విభజన చట్టంలో లేని అంశాల గురించి చర్చించిన వృధానే. విభజన చట్టంలో 10 సంవత్సరాలుగా అమలు కానీ ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రం ఇచ్చి పుచ్చుకోవాల్సి ఇవ్వలేని హామీల గురించి చర్చించుకొని వాటి మీద ఒక సయోధ్యకు వస్తే కోరుద్ది.
యా కార్తీక్ అన్న ఒక్క నిమిషం. యా యా రైట్
రెండోది ఒకే విషయం. రెండోది ఏంటంటే రాజకీయ చర్చలు. రాజకీయ చర్చలు ఏంటి? రాజకీయ చర్చలు ఖచ్చితంగా మనకున్న సమాచారం ప్రకారం మంత్రులతో అఫీషియల్గా కూర్చున్న తర్వాత రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు విడివిగా కూర్చునే అవకాశం ఉంది. కూర్చొని మాట్లాడుకునే క్రమంలో జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్లో ఆస్తులున్నాయి. దాదాపు మనకున్న సమాచారం ప్రకారం ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర 60 ఎకరాల స్థలం ఉంది, లోటస్ పాండ్ బిల్డింగ్ ఉంది, సాక్షి ఆఫీస్ ఉంది, భారతీ సిమెంట్స్ ఆస్తులు ఉన్నాయి. సో వాటి విషయంలో ఎలాంటి వైఖరి రేవంత్ రెడ్డి ఉండే అవకాశం ఉంది. రెండోది షర్మిల వాటా అడుగుతుంది. షర్మిల కాంగ్రెస్ పార్టీకి ఏపీ ప్రెసిడెంట్గా ఉన్నారు. సో షర్మిల హైదరాబాద్ ఆస్తుల్లో సాక్షి ఛానల్తో సహా నాకు ఆ వాటా ఉందని మాట్లాడుకున్న సమయంలో వీరిద్దరి పొలిటికల్ వైఖరి ఏ రకంగా ఉండబోతుంది అనేది కూడా కీలకంగా మారే అవకాశం ఉంది. వీళ్ళ భేటీ 6 గంటలు స్టార్ట్ కాబోతుంది.
రైట్, ఒక్క నిమిషం కార్తీక్ అన్న, రైట్ ఒక్క నిమిషం.
యా, వలియానాతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వలియానా, మొత్తానికి ప్రజాభవన్లో పూర్తి స్థాయిలో భేటీ కూడా స్టార్ట్ కాబోతున్నటువంటి పరిస్థితి, స్టార్ట్ అయిందనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నటువంటి సిచ్యువేషన్. సో ఇటు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమ ఆస్తుల పైన తన అనేకమైనటువంటి అక్రమాలకు పాల్పడ్డాడు. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక కబ్జాలు పెట్టిరు. గతంలో వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అనేక కోణాలలో, ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అక్రమ ఆస్తులు సంపాదించింది అనేటటువంటి కేసులు కూడా సిబిఐకి సంబంధించిన కేసులు ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల పైన ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? ఏమన్నా చర్చ వచ్చే సిచ్యువేషన్ ఏమైనా ఉందా?
షూర్ తిరుపతి, ఇంతకుముందు కార్తీక్ చెప్పినట్టు ఏకాంత భేటీ కూడా ఈ సమావేశంలో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకటి అఫీషియల్ భేటీలో రెండు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు, తర్వాత మంత్రులు, ముగ్గురు ముగ్గురు మంత్రులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ తర్వాత అధికారుల బృందం కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అఫీషియల్ గా అంటే విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలకు సంబంధించి ఏదైతే ఉమ్మడి ఆస్తుల విభజన సహేతుకంగా ఏదైతే జరగాలో గత ప్రభుత్వాలు పూర్తిగా ప్రజల్ని పెడదోవన పట్టించి పూర్తిగా ఎక్కడ మభ్యపెట్టే కార్యక్రమం చేశారు. తమ సొంత ప్రయోజనాలు, తమ రాజకీయ ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రయోజనాలకే వాళ్ళు వెంపర్లాడారు తప్పించి రాష్ట్రాల కోణంలో, రాష్ట్ర భవిష్యత్తు కోణంలో, ప్రజల కోణంలో ఎక్కడ ఆలోచించిన పరిస్థితి లేదు. ఆ రకమైనటువంటి సానుకూల దృక్పథంతో విభజన జరిగినటువంటి పరిస్థితి లేదు. అనేక విషయాలకు సంబంధించి ముఖ్యంగా షెడ్యూల్ 9, 10 సంస్థల ఆస్తుల విభజనకు సంబంధించి సరిగ్గా జరగలేదు. ఎప్పుడు కూడా తమ ప్రయోజనాలు చూస్తున్నారు. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రుల హోదాలో తొలిసారిగా ఈ భేటీ జరుగుతోంది. ఈ అఫీషియల్ భేటీలో సానుకూల అత్యంత సుహృద్భావ వాతావరణంలో ఈ భేటీ జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. చాలా మంది లీకులు ఇస్తూ ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఈ డిమాండ్లు పెట్టబోతున్నారు, రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇంతకుముందు కార్తీక్ చెప్పినట్టు టీటీడీలో భాగం కావాలని, పోర్టులో భాగం కావాలని, ఇంత పెద్ద సముద్ర తీర ప్రాంతం ఉంది కదా, దాంట్లో కూడా తెలంగాణకు వాటా కావాలని చెప్పి ఇదంతా చాలా మంది లీకులు ఇస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యనటువంటి అత్యంత సానుకూల పరిస్థితిని, సుహృద్భావ పరిస్థితిని చెడగొట్టాలన్న తపన కనిపిస్తుంది. ఒక చీలిక తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ విషయంలో కూడా చాలా మంది ఇలాంటి ఆలోచన చేసే వాళ్ళకి మనం టీవీ వేదికగా మనం చెప్పాల్సింది ఏంటంటే, విభజన అనేది గతంలో సజావుగా జరగలేదు అనేక విషయాల సంస్థలకు సంబంధించి. ఈసారి 100% అతి తక్కువ కాలంలోనే అద్భుతమైనటువంటి ప్రగతి సాధించే దిశగా రెండు రాష్ట్రాల మధ్య ఈ విభజన ప్రక్రియ అనేది ఒక కొలిక్కి రాబోతుందని చెప్పి మనం స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ విషయాలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఒక సహచరుడుగా పనిచేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి సో ఇది ఇంకా దోహదం చేస్తుంది. ఎట్లా దోహదం చేస్తుంది? చాలా సజావుగా, సానుకూలంగా రెండు రాష్ట్రాల ప్రజలకు, రెండు రాష్ట్రాలకు సరైన పద్ధతిలో న్యాయం జరిగే విధంగా ఒక గొప్ప మార్పుకి నాంది పలికే పరిస్థితి ప్రస్తుతం తరుణం అయితే కనిపిస్తోంది. చాలా మంది ఒక గొడవ సృష్టించే ఒక ప్రక్రియలో భాగంగా ఇవన్నీ తెర మీదకు తీసుకొస్తున్నారు. అట్ the same time ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు
అంటే ప్రజల భావోద్వేగాలతో ఆడుకునే పని,
యా చెప్పండి
ఏమంటారు కార్తీక్ ఏదో అంటున్నారు.
ప్రజల భావోద్వేగాలతో ఆడుకునే పని.
ప్రజల భావోద్వేగాలతో డెఫినెట్ గా ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడికి అమ్ముడుపోయాడు, రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి, చంద్రబాబు ఏది చెప్తే అది వింటాడు, చంద్రబాబుకి మన హైదరాబాద్ లో ఉన్నటువంటి ఆస్తులను కూడా తాకట్టు పెట్టేస్తాడు. సో ఇట్లా ఇలాంటి భావోద్వేగాలు రగిల్చేసి దాని ద్వారా రాజకీయంగా మనం ఏదో ఎదుగుదామని చెప్పేసి కొంతమంది భావిస్తున్నారు. ఇది 100కు 100% పూర్తిగా తప్పయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొకటి ఏకాంత భేటీ గురించి కూడా మనం ఇక్కడ చర్చించాల్సిన అవసరం కనిపిస్తుంది తిరుపతి. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఏకాంత భేటీలో జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ లో, ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి వేల కోట్ల ఆస్తులకు సంబంధించి వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి ఆస్తులకు సంబంధించి కూడా పెద్ద స్థాయిలో చర్చ వినబడుతోంది. ఆ ఆస్తులకు సంబంధించి కూడా ఒక కొలిక్కి తీసుకొచ్చే చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే షర్మిల గారు రేవంత్ రెడ్డి గారి గతంలో సంప్రదించారంట, నాకు రావాల్సిన ఆస్తుల్లో వాటాకు సంబంధించి నాకు దక్కనీయకుండా చేస్తున్నాడు మా అన్న జగన్మోహన్ రెడ్డి, ఆ ఆస్తులకు సంబంధించి న్యాయపరంగా ఒక పోరాటం నేను చేయాల్సింది నేను చేస్తాను, కానీ ఇక్కడ ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రభుత్వ శాఖలు మీ ఆధీనంలో ఉన్న నేపథ్యంలో నాకు న్యాయం చేసే బాధ్యత కొంచెం మీరు చొరవ తీసుకోండి. ఎందుకంటే పిసిసి అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్ ఉన్నారు, సో ఒకే పార్టీలో ఉన్నారు, ఇటు డీకే శివకుమార్ తో కూడా చర్చలు జరిపారంట. సో డెఫినెట్ గా భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి తన సొంత ఆస్తులకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ భేటీలో చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది.
రైట్, ఎస్, యా, ఒకసారి కార్తీక్ అన్న దగ్గరికి వెళ్దాం.
మరోవైపు కేసులకు సంబంధించి కూడా చర్చ జరగబోతోంది.
యా ఒకసారి కార్తీక్ అన్న దగ్గరికి వెళ్దాం. కార్తీక్ అన్న, అదే భేటీలో ఇంకో క్లియర్ కట్ సమాచారం లీక్ కూడా అవుతున్నటువంటి పరిస్థితి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుబారా ఖర్చు కానివ్వండి, తను చేసినటువంటి అప్పులు కానివ్వండి, అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేయడము, దుబారా ఖర్చు చేయడము, అడ్డగోలుగా దేనికి పడితే దాన్ని ఖర్చు పెట్టడము, ఈ అంశాలపైన కూడా ఆంధ్రాలో ఇప్పుడు ఏ అభివృద్ధి కార్యక్రమం చేద్దామన్నా, మొన్న పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగానే మనం గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి చేద్దాం అనుకున్నా, లేకపోతే ఏమైనా సంక్షేమ పథకాలు కొత్తవి తీసుకొద్దాం అనుకున్నా కూడా బడ్జెట్ లేనటువంటి పరిస్థితి. నేను జీతం తీసుకొని పనిచేద్దాం అనుకున్నా కూడా జీతం తీసుకునేటటువంటి సిచ్యువేషన్ లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని అప్పులు చేసి పెట్టిండు, అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నాడు, ఈ డబ్బును మొత్తం విచ్చలవిడిగా ఖర్చు పెట్టినట్టు తను. ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో ఖాళీ కుండలు మాత్రమే ఉన్నాయి, బగోన్లు మాత్రమే ఇక్కడ కనబడుతున్న పరిస్థితి. లక్ష బిందెలు ఉన్నాయి అనుకున్నా కానీ ఆ బిందెలు కూడా లేనటువంటి సిచ్యువేషన్. కుండలు పెట్టి బగోన్లు ఎత్తుకుపోయిండు కేసీఆర్. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఖజానా లేకుండా అయిపోయింది అంటూ కూడా చాలా క్లియర్ గా రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి. రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు చాలా క్లియర్ కట్ గా వాళ్ళు ఏదైతే వాళ్ళు ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు చేసినటువంటి విధ్వంసాల పైన ఏమైనా డిస్కస్ చేసేటటువంటి అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా మిగులు రాష్ట్రంగా వచ్చి ఉన్న తెలంగాణ 7 లక్షల కోట్ల అప్పుకు చేరుకుంది. తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారం వచ్చిన నాటికి రూపాయి బిల్ల లేకుండా అయింది. తర్వాత సో అప్పటికే లోటు బడ్జెట్తో విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్ ఇవాళ 11 లక్షల కోట్ల అప్పులోకి పోయింది. గత 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా విధ్వంసం జరగబడి అప్పుల్లో కూరుకొని పోయింది. ఇవాళ చంద్రబాబు నాయుడు మరొకసారి రాజధాని కట్టాలన్నా మరొకసారి కంపెనీలు తీసుకురావాలన్నా బడ్జెట్ లేని పరిస్థితిలో ఆ రాష్ట్రం పడింది. వాస్తవానికి రాజధాని కూడా లేని రాష్ట్రంగా 10 సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ పడిపోయిందంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు తెలంగాణని రేవంత్ రెడ్డి ఖచ్చితంగా తన భుజస్కంధాల మీద అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి ఉంది. అలానే ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం చేసుకోవాలని పరిస్థితి చంద్రబాబు మీద పడింది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళేమో వ్యక్తిగతంగా ఆస్తులు పెంచుకునే పార్టీ. ఇటు కేసీఆర్ వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలకి ఎదిగాడు, జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలకి ఎదిగాడు. సో వీళ్ళిద్దరూ కలిసి వ్యాపారాలు చేసుకుని వాళ్ళు ఆర్థికంగా బాగుపడ్డారు తప్ప రాష్ట్రాలు మాత్రం అప్పుల మయంలోకి నెట్టారు. వ్యక్తులుగా ఆదాయాన్ని పెంచుకున్నారు, రాష్ట్రాలుగా అప్పులను తీసుకొచ్చారు. సో ఈ పరిస్థితి నుంచి వాస్తవానికి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఆస్తుల ఆదాయ పక్కాని వీళ్ళిద్దరూ చర్చించే అవకాశం ఉంది. వీళ్ళ ఆర్థిక లింకుల మీద చర్చించే అవకాశం ఉంది. వీళ్ళిద్దరూ కలిసి చేసే వ్యాపారాల మీద, వీళ్ళిద్దరూ రాష్ట్రాన్ని ఎలా కొల్లగొట్టారు, కలిసి ఎలా వ్యాపారాలు చేశారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలంగాణని అటు ఆంధ్రప్రదేశ్ని ఏ రకంగా దెబ్బ కొట్టారనే విషయాలు ఖచ్చితంగా చర్చకొచ్చే అవకాశం ఉంది. రెండోది, అప్పుల్ని మేనేజ్ చేసుకుంటూ అభివృద్ధిని ఎలా ముందుకు తీసుకెళ్లాలి అనేటువంటి విషయాన్ని కూడా చర్చించే అవకాశం ఉంది. ఖచ్చితంగా సీనియర్ నాయకుడు చంద్రబాబు నాయుడు నుంచి 4 సార్లు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన నుంచి ఖచ్చితంగా సూచనలు, సలహాలు రేవంత్ రెడ్డి కూడా తీసుకునే అవకాశం ఉంది.
రైట్, ఒకసారి వలియానా దగ్గరికి వెళ్దాం. వలియానా, విద్యుత్ కుంభకోణానికి సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, లేకపోతే మద్యానికి సంబంధించిన కుంభకోణం విషయం ఏమైనా చర్చపైకి వచ్చేటటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా లిక్కర్ మాటలను తీసుకొచ్చి కేసీఆర్ కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక కీలక పాత్ర ఉందనేటటువంటి చర్చలు వినబడ్డాయి. ఓవైపు జై బ్రాండ్ అని చెప్పి ఆంధ్రాకి సంబంధించిన విషయంలో మద్యం మత్తులో ముంచేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా కనబడింది. అంటే మద్యానికి సంబంధించినటువంటి విషయంలో ఏమైనా డిస్కషన్ వచ్చేటటువంటి అంశం ఉందా? ఎందుకంటే భారీ ఎత్తున కుంభకోణాలు జరిగింది, డబ్బులు నానా రకాలుగా సంపాదించిన మద్యం పైన రెండు రాష్ట్రాలలో మాజీ ముఖ్యమంత్రులు అనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. ఏమైనా చర్చకు వచ్చే అవకాశం ఉందా?
తిరుపతి, ఎవరికి రానటువంటి ఒక కీలకమైన అప్డేట్ మనం టీవీ అందిస్తోంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు సో ఈ భేటీలో ఇవాళ అధికారిక భేటీ ముగిసిన తర్వాత ఇద్దరూ కూడా ఏకాంతంగా చర్చించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు అంటున్నట్టు మద్యం కాదు, లేకపోతే ప్రాజెక్టుల్లో కాదు, లేకపోతే ఇసుక గురించి కాదు, సో కేసులకు సంబంధించి చాలా సీరియస్ గా చర్చ ఉండబోతోంది. ఎందుకంటే ఇద్దరు కూడా ప్రతిపక్ష నేతలుగా గతంలో ఉన్నారు. ఇటు రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన జైల్లో పెట్టారు. సో ఎలాంటి అరాచక ప్రభుత్వాలు గతంలో నడిచాయో వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీరి కళ్ళతో వీళ్ళు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, తర్వాత మిగతా చాలా కీలకమైన ప్రాజెక్టులో కమిషన్లు పాల్గొనడం కావచ్చు. ఇప్పుడు కాళేశ్వరం మీద ఎలాగో విచారణ జరుగుతుంది, తర్వాత విద్యుత్ కుంభకోణానికి సంబంధించి కమిషన్ వేశారు, దాని విచారణ జరుగుతుంది. చాలా ముఖ్యమైనటువంటి కేసులు ఉన్నాయి, ఫోన్ ట్యాపింగ్ కేసులు. ఇలాగే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ఎలాంటి అరాచకం జరిగిందో సో మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి విషయాలు నివ్వెరపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. తన సొంత ప్యాలెస్లు కట్టుకోవడానికి ప్రభుత్వ ఖజానాను ఏ విధంగా లూటీ చేశారో మనం చూస్తున్నాం. తర్వాత ఆంధ్రప్రదేశ్ లో జే ట్యాక్స్ పేరుతో, జే మద్యం పేరుతో జే బ్రాండ్లు తీసుకొచ్చి ఏ విధంగా చేశారో మనం చూసాం. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఫోన్ ట్యాపింగ్ ఉంది, వేల కోట్ల రూపాయల ఇసుక కుంభకోణం ఉంది. సో ఈ కేసులకు సంబంధించి ముఖ్యంగా చాలా సీరియస్ గా చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే గత రెండు రాష్ట్రాల్లో గత ప్రభుత్వాలు సాగించిన విధ్వంసం గురించి డెఫినెట్ గా 100కి 150% ఇవాళ చర్చ ఉంటుంది. ఈ చర్చ జరిగినప్పుడు ఈ కేసుని మనం ఏం చేద్దాం, తెలంగాణలో ఉన్న కేసులకు సంబంధించి మీరు ఏం చేయబోతున్నారు, కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఇలా ఇతర బీఆర్ఎస్ మాజీ మంత్రులకు సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది, ఎంత సీరియస్ గా ఉంటారని చెప్పి ఇటువైపు మాట్లాడుకోబోతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి అండ్ కో సాగించిన అరాచకాలకు సంబంధించి వాళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా దోచేశారు, ప్రకృతి వనరులను ఏ విధంగా దోచేశారు, వీటన్నిటికి సంబంధించి కేసులకు సంబంధించి చాలా లోతుగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. సన్నిహితుల దగ్గర రేవంత్ రెడ్డి గారు ఒక సందర్భంలో చెప్పారంట, చంద్రబాబు నాయుడు గారు స్వభావం మనకు తెలుసు, ఆయన ఎప్పుడు రాష్ట్రం గురించి ఆలోచిస్తారు, పాలన గురించి ఆలోచిస్తారు, ప్రజలు బాగుపడాలన్న ఉద్దేశం అదే తప్ప ఆయన అభివృద్ధి సంక్షేమమే తప్ప, సో గత ప్రభుత్వం వాళ్ళు నాయకులు ఎంత ఇబ్బంది పెట్టారు, ఏం చేస్తే పెద్దగా పట్టించుకోరు, కానీ ఈసారి మాత్రం చాలా సీరియస్ గా తీసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఆయనకు సన్నిహితుల దగ్గర వాపోయినట్టుగా తెలుస్తోంది.
ఎస్
అదే విషయాన్ని ఈ రోజు భేటీలో కూడా నేరుగా చంద్రబాబు దగ్గరే ప్రస్తావించే అవకాశం కనిపిస్తుంది. సార్, మీరు కొద్దిగా అగ్రెసివ్ గా ఉండాల్సిన అవసరం కనిపిస్తుంది కేసులో. లోకేష్ గారు చూస్తే నాకు అట్లాగే కనిపిస్తుంది, ఆయన రెడ్ బుక్ పెట్టుకుని అన్ని నోట్ చేసుకున్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏవైతే అరాచకాలు చేశారు, నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4 ఇవన్నీ ఎవరు లిస్ట్ అవుట్ చేసుకున్నారు. మీరు సరైన ఆదేశాలు ఇవ్వట్లేదంట, ఇంకా మీరు ఆచితూచి వ్యవహరిస్తున్నారంట, మీరు ఇంకా క్లియర్ కట్ డైరెక్షన్స్ ఇవ్వట్లేదంట, కొంచెం మనం సీరియస్ గా ఉండాల్సిన అవసరం ఉంది సార్ మీరు అని చెప్పి నేరుగా చెప్పే అవకాశం
అంటే కాదు వలి వలి
రైట్.
పెద్ద ఎత్తున చర్చ ఉంది.
ఇంకో
వలి వలి
మరి చంద్రబాబు నాయుడు గారు
విషయం కూడా చెప్పండి.
వలి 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 ఇద్దరూ కలిసి చర్చించి ఇద్దరిని కలిపి ఒకే చంచల్గూడ జైల్లో ఒకే రూమ్లో వేస్తారా ఏంటి?
యా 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 రైట్. ఇంకో పాయింట్ కార్తిక్ అన్న, ఇంకొక పాయింట్ ఇప్పుడు ఏంటంటే పర్టికులర్గా వలి అన్న, ఇంకో కీలకమైనటువంటి అంశం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్తగా ఆయన అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి, అంటే ఆయన ముఖ్యమంత్రి కొత్త పోస్టు, ఎందుకంటే గతంలో ఆయన మంత్రి పదవులు అనుభవించినటువంటి పరిస్థితి, ఎంపీగా ఉన్నాడు, తర్వాత ఎమ్మెల్యేగా ఉన్నాడు, చాలా చిన్న స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు నానా రకాలుగా తను రాజకీయంలో దిట్ట అనేకమైనటువంటి మంత్రి పదవులు, అధికారాన్ని అనుభవించినటువంటి వ్యక్తి, ఏమైనా దిశానిర్దేశం చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా?
సో డెఫినెట్ గా
యా, వినబడుతుందా?
అంటే ఎవరికి వారు, ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి ఒకవైపు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయన డెఫినెట్ గా చంద్రబాబు గారి నాయకత్వంలో గతంలో పనిచేసినటువంటి వ్యక్తి, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు సుదీర్ఘ రాజకీయ అనుభవం, పాలన అనుభవం ఉన్నటువంటి నాయకుడు.
Yeah yes
definite గా అంటే ఒకళ్ళకు ఒకళ్ళు దిశానిర్దేశం చేసుకునే పరిస్థితి ఎక్కడ ఉండదు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు రాష్ట్రాలకు సంబంధించి నాయకత్వం వహించే ముఖ్యమంత్రులే
yeah yeah
అంటే అలా కాదు
కాబట్టి
సీనియారిటీని ఏమన్నా సీనియారిటీని పరిపాలన ఎట్లా చేయాలనేటటువంటి అంశంలో.
తిరుపతి అనేది ఏంటంటే, కాదు, ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా చంద్రబాబు చేశాడు, విభజిత రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా చేస్తున్నాడు.
యా ఎస్ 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 అవును.
సో ఖచ్చితంగా అనుభవం ఉంది కాబట్టి, సో కొద్దిగా అప్పుల నుంచి ఆదాయాన్ని జనరేట్ చేయగలిగేటువంటి కెపాసిటీ చంద్రబాబు నాయుడు దగ్గర ఉంది కాబట్టి సో ఏ వరకు
ఎస్, ఇంకో పాయింట్ ఏంటంటే కార్తిక్ అన్న, రేవంత్ రెడ్డి అసెంబ్లీలో కూడా చెప్పిండు కేసీఆర్ గారు మీరు అనేక సార్లు ముఖ్యమంత్రిగా 2 సార్లు ఉన్నారు, అట్లనే మీరు కీలకమైనటువంటి నేత, మీరు తెలంగాణ ఉద్యమకారులు, గతంలో మంత్రి పదవులు అనుభవించారు, కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు, మాకు కొద్దిగా దిశానిర్దేశం ఇవ్వండి, అంటే ఎట్లా పరిపాలన చేయాలో కూడా మాకు నేర్పియాల్సినటువంటి అవసరం ఉంది, ఎంతో కొంత నేను కూడా నేర్చుకుంటా కదా అని చెప్పి అసెంబ్లీలోనే చెప్పిండు. కాబట్టి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, సో కొంచెం సీనియర్ లీడరు, ఆయన దగ్గర నుండి పనిచేసిన వ్యక్తి కాబట్టి ఏమైనా చెప్పే అవకాశం ఉండొచ్చా, పరిపాలన ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది అని ఏమన్నా మాట్లాడుకునే అవకాశం ఉండొచ్చా అని?
ఉండొచ్చు, దాని ఉంది. ఎవరి దగ్గర నుంచి ఎవరైనా నేర్చుకోవచ్చు. మంచి సమాచారాన్ని తెలుసుకోవటం, మంచి సలహాలు తీసుకోవటం, మంచిని నేర్చుకోవడం ఎప్పుడైనా మంచి పద్ధతే కదా.
ఎస్,
సో కేసీఆర్ దగ్గరే నేను నేర్చుకుంటా అని చెప్పినప్పుడు చంద్రబాబు దగ్గర నేర్చుకుంటా అని అడగడానికి ఏముంది?
యా
సో ఖచ్చితంగా కాకపోతే
యా అదే పాయింట్. యా, సో లాస్ట్కి వలియన్న ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన టీడీపీ ఆఫీసు కూడా పోబోతున్నట్టుగా సమాచారం వస్తూ ఉంది. ఎట్లా టీడీపీని యా యా రేపు పటిష్టంగా ఉంచడానికా టీడీపీ ఆఫీస్కి, దేనికంటే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ టీడీపీని గట్టిగా తీసుకురావడానికా ఎట్లా ప్లాన్, నెక్స్ట్ ప్లాన్ ఎట్లుండొచ్చు?
అది రేపు తిరుపతి, అది రేపు రేపు రేపు
సో డెఫినెట్ గా రాజకీయంగా ఎదిగే ఉద్దేశం మూడు పార్టీలు కనిపిస్తుంది. ఎందుకంటే 2028వ సంవత్సరంలో తెలంగాణలో కూటమి అధికారంలో రావాలి. ఆ కూటమి ఏంటంటే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు పార్టీలు కూడా కలిసి పనిచేసి ఇక భవిష్యత్తు ఈ కూటమిదే అని చెప్పి చాటి చెప్పే విధంగా రాజకీయాలు ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్, యా,
మొన్న కొండగట్టుకు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కూడా సేమ్ ఇదే విధంగా చర్చ జరిగింది. బండి సంజయ్ కూడా ఒక సంకేతం అయితే ఇచ్చారు. ఇక మా అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, మా తెలంగాణ సంబంధించినటువంటి నాయకత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఎందరో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయని విషయం కూడా మనకు తెలిసిందే. భారతీయ జనతా పార్టీ, జనసేన పోటీ చేశారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా సో ముగ్గురు కలిసి పోటీ చేసి డెఫినెట్ గా పోటీ అంటే ఆ సమయానికి వచ్చే ఎన్నికల సమయానికి మరింత రాజకీయంగా బలోపేతం కావాల్సింది కనిపిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్
సరే, మరి ఒక ఎక్స్క్లూజివ్ సమాచారం చెప్పు. ఏదో రేపు బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చంద్రబాబు కలవబోతున్నారని సమాచారం ఉంది, అది ఎంతవరకు నిజం?
ఎస్,
ఎస్ బీఆర్ఎస్ కి సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు గారితో ఆల్రెడీ కొంత టచ్ లోకి వచ్చినట్టుగా సమాచారం వస్తుంది.
మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు గాంధీ.
ముఖ్యంగా అవును, ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉండి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నటువంటి అనుబంధం ఉన్నవాళ్ళు డెఫినెట్ గా కొంత టచ్ లోకి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారితో.
అవును,
మనం కలిసి పనిచేద్దామని చెప్పి ఒక ప్రతిపాదన కూడా తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో తమ్ముళ్ళందరూ కూడా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఏకమైతే ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్నటువంటి సగం పైగా ప్రజాప్రతినిధులందరూ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. కేసీఆర్ కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాడే కదా. సో డెఫినెట్ గా అక్కడ బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయిపోయి చాలా మంది కాంగ్రెస్ లో వెళ్తున్నారు. కానీ ఇక్కడ కూటమి కనుక సరైన దృష్టి పెడితే, అమిత్ షా, ప్రధాని మోదీ గారి నాయకత్వం రాజకీయంగా ఇక్కడ తెలంగాణలో దృష్టి పెడితే కనుక మళ్ళీ ఒకసారి కూటమి ఇక్కడ బలోపేతమై 2028వ సంవత్సరంలో అధికారం రావటమే లక్ష్యంగా ఈ రాజకీయాలు అనేవి చాలా సీరియస్ గా ముందుకు తీసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది.
right, yeah, yes, yeah,
సో డెఫినెట్ గా ఇప్పటి నుంచే ఆ ప్లాట్ఫామ్ కూడా క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా తెలంగాణలో భారీగా ఉన్న విషయం మీకు కూడా తెలిసిందే తిరుపతి.
yeah,
so definite గా కూటమి సక్సెస్ అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రత్యామ్నాయంగా బీఆర్ఎస్ ఎలాగో లేదు, బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, జీరో అయిపోతున్న సిచ్యువేషన్ మనం చూస్తున్నాం.
yeah, yes,
Congress కి ప్రత్యామ్నాయం కూటమి కాబోతోంది.
yes,
100% 28లో కూటమికే అధికారం ఉందని చెప్పి చాలా స్పష్టమైనటువంటి విశ్లేషణలు కూడా జరుగుతున్నాయి. ఆ విధంగా సీరియస్ గా పార్టీలు కూడా వర్కౌట్ చేసిన సిచ్యువేషన్ ఉంది.
yeah, thank you so much వలియన కార్తికన.